ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో తెలియజేయబడినటువంటి ఒక ముఖ్యమైన విషయం గురించి పరిశీలించబోతున్నాం. అదే అసూయ, Jealousy. అసూయ ఇది ఒక రహస్య శత్రువు, మన హృదయంలో కనపడకుండా మొదలవుతుంది. మొదట చిన్న మంటలా ఉంటుంది, కానీ అది ఆర్పకపోతే ఒక అగ్నిగా మారి మన ఆనందాన్ని, మన శాంతిని, మన సంబంధాలను, మన ఆత్మీయ జీవితాన్ని మెల్లగా కాల్చేస్తుంది. బైబిల్లో అసూయ ఏ విధంగా చాలామందిని కొల్లగొట్టింది అనేది మనం చూస్తాం. సౌలు అనే రాజును సింహాసనం నుంచి పడగొట్టింది, కుటుంబాలను విరగ్గొట్టింది, స్నేహాలను విరిచేసింది. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలోని 4 ముఖ్యమైన భాగాల ద్వారా అసూయ ఎలా మొదలవుతుంది, ఎలా వ్యాపిస్తుంది, ఎలా మన జీవితాలను నాశనం చేస్తుంది, ఇంకా దాన్ని దేవుని వాక్యంతో ఎలా జయించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మొదటగా మొదటి సమూయేలు 18వ అధ్యాయం చూద్దాం. దావీదు గొలియాతును ఓడించాడు. ఇజ్రాయేలు మొత్తము సంబరపడింది. స్త్రీలు గాన ప్రతిగానాలు చేయుచు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు శత్రువులు హతం చేసిరండి. ఈ ఒక్క వాక్యము సౌల్లో అసూయ అనే విత్తనాన్ని నాటింది. ఆ రోజు నుంచి సౌలు దావీదును అనుమానంగా చూడటం మొదలుపెట్టాడు. మొదటి సమూయేలు 18:9లో ఈ విధంగా వ్రాయబడింది. నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. అసూయ సౌలును దేవుని యోజన నుంచి దూరం చేసింది. స్నేహం కోల్పోయాడు, శాంతిని కోల్పోయాడు, చివరికి రాజ్యాన్ని కూడా కోల్పోయాడు. మన డే టు డే లైఫ్లో ఉండే ఒక ఉదాహరణ తీసుకుంటే, మీకు 100 మార్కులు వచ్చినా పక్కవాడికి 101 మార్కులు వస్తే మనసులో కలిగే కలతే అసూయ. మరి మనం దీన్ని మన జీవితానికి ఏ విధంగా అన్వయించుకోవాలి? ఇతరుల విజయాన్ని చూసి దేవునికి కృతజ్ఞతలు తెలియజేయడం నేర్చుకోవాలి. మనకు ఇవ్వాల్సింది మనకు దేవుడు ఇచ్చాడనేది గుర్తుపెట్టుకోవాలి. నేను ఇతరుల విజయాన్ని చూసి సంతోషపడుతున్నానా లేక అసూయ పడుతున్నానా అని మనను మనము ప్రశ్నించుకుంటూ జాగ్రత్తగా అసూయను దేవుని సహాయంతో జయించాలి. రెండవ భాగము సంఖ్యాకాండం 5వ అధ్యాయం 12వ వచనం నుంచి 31వ వచనం వరకు అసూయ ఆత్మ గురించి. దేవుడు ఇక్కడ అసూయ ఆత్మ గురించి చెప్తున్నాడు. ఇది భర్త భార్య సంబంధంలో వచ్చిన అనుమానానికి సంబంధించిన ఉదాహరణ. కానీ ఇది మన స్నేహం, కుటుంబం, సంఘంలో కూడా రావచ్చు. అసూయ అనుమానాన్ని కలిగిస్తుంది. అనుమానం నమ్మకాన్ని కూలగొడుతుంది. నమ్మకం కూలిపోతే సంబంధం విరిగిపోతుంది. ఉదాహరణకు ఒక చిన్న గాసిప్ విన్న తర్వాత మన మనసులో మొదలయ్యే అనుమానం. అతడు నన్ను ఎందుకు అలా చూశాడు? ఇది క్రమంగా హృదయంలో విషంలా వ్యాపిస్తుంది. కాబట్టి మన జీవితంలో అనుమానానికి తావు ఇవ్వకండి. విన్నది నిజమో కాదో తెలుసుకోవడానికి దేవుని దగ్గరికి వెళ్ళండి. నా మనసులో ఉన్న అనుమానం అసూయ వలన లేక దేవుని ఆత్మ వలన అని ఎప్పటికప్పుడు మనము పరిశీలించుకోవాలి. మూడవ బైబిల్ భాగం కీర్తనలు 37:1-3 వచనాల వరకు అసూయకు పరిష్కారం ఏంటి అనేది తెలియజేస్తుంది. దుష్టుల మీద అసూయ పడకుము, యెహోవాలో విశ్వాసముంచు. దావీదు గారు ఇచ్చిన సలహా ఇది. మనకన్నా ఇతరులు ముందుకు వెళ్తున్నట్లు అనిపించినా దేవుని సమయము మనకు వేరుగా ఉంటుందని మనము ఎప్పటికప్పుడు మనము సముదాయించుకొని మన సమయం కోసం ఎదురు చూడాలి. ఉదాహరణకు 100 మీటర్స్ స్ప్రింట్లో ప్రతి ఒక్కరూ ఒకే సమయానికి పరుగు పందెం మొదలు పెడతారు. కానీ 42 కిలోమీటర్స్ మారథాన్లో ప్రతి ఒక్కరి వేగం వేరు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో వారి స్పీడ్ అనేది పెంచుకుంటారు. మన జీవితం కూడా మారథాన్ లాంటిదే. దేవుడు మనను కరుణించే సమయం కోసం వేచి చూడండి. కృతజ్ఞతను అభ్యసించండి. ఇతరుల ఆశీర్వాదాన్ని సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి. నేను నా రేస్ పరిగెడుతున్నానా లేక ఇతరుల లేన్లోకి వెళ్తున్నానా అనేది ఎప్పటికప్పుడు మనము పరిశీలించుకోవాలి. ఇక బైబిల్ గ్రంథంలోని 4వ భాగము పరమగీతము 8వ అధ్యాయము 6వ వచనం అసూయ యొక్క బలం గురించి తెలియజేస్తుంది. ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్నిజ్వాలా సమములు. ఇది కేవలం ఒక భావోద్వేగం కాదు, ఇది ఒక శక్తి. నియంత్రణలో లేకపోతే ఇది ప్రాణాలను, సంబంధాలను, ఆత్మీయ జీవితాలను నాశనం చేస్తుంది. ప్రేమ మాత్రమే అసూయను జయించగలదు. ప్రేమలో నడవండి. ఇతరుల విజయాన్ని మీ విజయంగా చూడండి. మీరు కూడా తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అసూయను అధిగమించేందుకు ఈ 4 చిన్న పనులు చేయండి. 1, ప్రతిరోజు కృతజ్ఞత జాబితాను రాయండి. 2, ఇతరులను ఆశీర్వదించండి. 3, అసూయ భావం వచ్చిన వెంటనే దేవుని దగ్గరికి మోకరిల్లి ప్రార్థించండి. 4, మీ పిలుపుపై, దేవుని పిలుపు మీ మీద ఎప్పుడుందో దాని మీద దృష్టి పెట్టండి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా హృదయంలో దాగిన అసూయ విత్తనాలను బయటపెట్టి ఈరోజే తొలగించండి. మీ ప్రేమతో మమ్మల్ని నింపండి. ఇతరుల ఆనందం మా ఆనందంగా మార్చేలాగా మమ్మల్ని మార్చండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.